యాక్షన్ కి దిగేసరకు ప్రభుత్వం పైన అక్కడ ప్రజలకు ఈ ఈ రివర్ ఫ్రంట్ వస్తున్న నష్టం పైన అవగాహన లేక ప్రజలు ప్రభుత్వం పైన తిరగబడుతున్నారు. ఏ ఏం అభిప్రాయం కలిగింది ప్రజలకు? మా గూడుని కూలగొడుతున్నారు, మాకు జీవనాధారం లేకుండా ప్రభుత్వం చేస్తుందని ఒక అభిప్రాయానికి ప్రజలు వచ్చారు. కాబట్టి అది ఎంత మంచి కార్యక్రమం అయినా ప్రభుత్వం పైన ప్రజల వ్యతిరేకత మొదలవుతుంది. ప్రజల వ్యతిరేకత మొదలైందంటే ప్రతిపక్షాలు కూడా దానికి కొంచెం యా
అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం ఇక్కడ డైరెక్ట్ మూసీనే మొదలుపెట్టి మూసీ ప్రక్షాళనతోనే మొదలుపెట్టేది ఉంటే బహుశా అంత వ్యతిరేకత క్యారీ చేయకపోయేది ఉండే. hydraa తో మొదలైనటువంటి అంశం hydra కాస్త మూసీ దగ్గరకు వచ్చేసరికి ఆ వ్యతిరేకతను అక్కడి నుంచి కంటిన్యూ చేసుకుంటూ వెళ్తుంది.
యా
సో దీని అర్థం ఏంటి, దీని భవిష్యత్ ఏంది అనేది మాత్రం అక్కడ అర్థం చేయించేటువంటి పరిస్థితి లేదు.
శ్రీ శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు అదే ప్రభుత్వము పెద్ద పెద్ద అడుగులేసిందండి. కొంచెం నిదానంగా ఒక సెన్సిటివ్ మ్యాటర్ గా ప్రభుత్వ పాలసీగా కనుక దీన్ని తీసుకొని వచ్చి ఉంటే బాగుండేదే. ఒక పక్క hydra ప్రాజెక్టు కొనసాగుతున్న క్రమంలోనే ఇంకొక పక్క మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు కూడా తీసుకునే సరకు పెద్ద గందరగోళం.
అవును
ఇప్పుడు మనకు కూడా ఒక అభిప్రాయం ఉందండి, hydra వేరు, మూసీ రివర్ ఫ్రంట్ వేరు, మనం కలిపి మాట్లాడుతున్నాం రెండింటిని.
అవును అవును
రెండు వేరు వేరు ప్రాజెక్టులుగా కనుక మనం చూడగలిగితే మీరు ప్రభుత్వం ఏదో ఒక అంశాన్ని ముందు ఎంచుకొని దాన్ని పకడ్బందీగా చేయాల్సి ఉండే. ఆ ఇదే మూసీ రివర్ ఫ్రంట్ కి సంబంధించినటువంటి అంశం ఏంటంటే ప్రభుత్వం ముందుగా చేసిన ఎక్సర్సైజ్ ఏంటి అని అంటే మూసీ రివర్ ఫ్రంట్ లో పదివేల ఆరు వందల నిర్వాసితులు అవుతారని ఒక లెక్క కట్టారు. రెండో లెక్క ఏం కట్టారంటే వాళ్ళు ఈ రివర్ బెడ్ లో పదహారు వందల ఆక్రమణలు ఉన్నాయి, పదహారు వందల ఆక్రమణలు తొలగించాలని అనుకుంటున్నారు మొదటి ఫేజ్ లో. అయితే ముందు వీళ్ళని అవేర్ చేయాల్సినటువంటి అవసరం ఉండే, ముందు వీళ్ళకి సౌకర్యాలు కల్పించేటటువంటి విషయం పైన అవేర్ చేయాలి. ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల తాళాలు ఇస్తే వాళ్ళు అక్కడికి పోయేసరికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కూడా సౌకర్యాలు లేవు. కాబట్టి మేము ఎక్కడో ఊరు బయటికి పోయి ఉండాలన్నా, మాకు ఇక్కడ జీవనోపాధి ఉంది అనేటటువంటి ఒక అభిప్రాయం ప్రజలకు కలుగుతున్నటువంటి నేపథ్యంలో మళ్ళీ ఇంకొకటి శ్రీకాంత్ గారు మీరు అబ్జర్వ్ చేయండి, ఆ ఎఫ్టిఎల్ లో మీ మూసీ రివర్ బెడ్ లో ఎఫ్టిఎల్ లో ఉండేట అందరు వాళ్ళు పేదోళ్లే, ఆ మధ్యతరగతి వాళ్లే ఉంటారు.
ఎగ్జాక్ట్లీ. అవును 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 అవును
బట్ అక్కడ వాళ్ళు ఇళ్ళు కూల్చటం మొదలు పెట్టేసరకు వాళ్ళ జీవనం దెబ్బతింటది, వాళ్ళ ఉపాధి దెబ్బతింటది, వాళ్ళు వాళ్ళ ఇంటి ప్రాపర్టీ దెబ్బతింటది అని ఒక ఆవేదన, ఆ ఒక బాధ వాళ్ళలో మొదలవుతుంది. ఆ ఆవేదన బాధ ప్రభుత్వం పైన వ్యతిరేకతగానే మారుతుంది.
ఖచ్చితంగా. అవును.
కాబట్టి ప్రభుత్వము ఒక సెన్సిటివ్ యాక్షన్ చేయాల్సిన దగ్గర ఫోర్స్ఫుల్ యాక్షన్ చేసి తప్పటడుగేసింది.
ఎస్
కాబట్టి ప్రభుత్వం పైన అందుకే వ్యతిరేకత వస్తుంది. మీరు అదే ముందు ఈ రివర్ ఫ్రంట్ లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూర్చోబెట్టి ప్రభుత్వం మాట్లాడితే బాగుండేది.
ఎస్
మీరు ఇంకొకటి, ఇవాళ hydra కమిషనర్ రంగనాథ్ గారిని హైకోర్టు చాలా తీవ్రంగా మందలించింది.
అవును
అమీన్పూర్ ప్రాపర్టీ కూలగొట్టినటువంటి కేసులో మాట్లాడుతూ తహసీల్దార్ ఏ రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ ప్రకారం మీరు చార్మినార్ని కూలగొడతారా, హైకోర్టు భవనాన్ని కూడా కూలగొడతారా అనేటటువంటి తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది.
అవును.
ఇవాళ ప్రభుత్వ ఉద్దేశం మంచిగా ఉన్నా ప్రభుత్వ అధికారులు చేస్తున్న తప్పుల వల్ల రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, దాన్ని గమనించాలా. కాబట్టి ప్రభుత్వం ఇంకా సెన్సిటివ్ గా ఇట్లాంటి ఒక సీరియస్ మ్యాటర్ ని చేయాల్సినటువంటి అవసరం ఉండే, బట్ ఆ సెన్సిటివ్నెస్ మిస్ అవ్వటం వల్లనే ఇవాళ ప్రభుత్వం పైన రేవంత్ రెడ్డి ఉద్దేశాల పైన విమర్శలు వస్తున్నాయి.
Exactly.
కాబట్టి ప్రభుత్వం ఇంకొంత ఎక్సర్సైజ్ చేసి ఇట్లాంటి ఒక ప్రక్షాళన కార్యక్రమాన్ని తీసుకోవాలి.
Yes
బట్ అందరూ ఇప్పుడు ప్యానెల్లో ఉన్న రామూర్తి అయినా, బీజేపీ ప్రతినిధి అన్న అయినా, లేకపోతే గౌడ్ గారైనా ఒక ఏకాభిప్రాయం ఏంటది, ఆ మూసీ రివర్ ఫ్రంట్ ప్రక్షాళన జరగాల, ఆ hydra hydra యాక్షన్స్ జరగాల కానీ అనేటటువంటి దగ్గరే ప్రభుత్వం ఇంటర్ఫేర్ అవ్వాల్సి ఉండే, ప్రభుత్వము ప్రజల పక్షాన నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉండే. ఏకంగా ప్రభుత్వం ఏవో ఏ సుప్రీంకోర్టు కూడా ఈ మధ్య ఒక తీర్పు ఇచ్చింది కదా, బుల్డోర్ బుల్డోజర్ల రాజ్యం నడవటానికి వీల్లేదని.
yes yes
హరీష్ రావు గారు ఆ రాహుల్ గాంధీకి ఒక లెటర్ రాశారు, తెలంగాణలో బుల్డోజర్ రాజ్యం నడుస్తుంది అనేటటువంటిది. అంటే మీకు ఈ ఈ ప్రాజెక్ట్స్ మంచివైనప్పుడు కూడా దీని చుట్టూ రాజకీయ ముసురుకుంటుంది. రాజకీయ ముసురుకుంటున్నటువంటి క్రమంలో ప్రభుత్వం ఏం చేయాలా?
ఉంటుంది. ప్రతిపక్షం సెంటిమెంట్ యాంగిల్ని, ఎమోషనల్ యాంగిల్ని ఎత్తుకుంటుంది.
ఎస్ ప్రభుత్వం ఏం చేయాలా? చాలా జాగ్రత్తగా ఈ కార్యక్రమాన్ని, ఈ ప్రాజెక్టుని నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది.
అవును.
బట్ అధికారుల అత్యుత్సాహమో, అధికారుల తప్పిదమో, లేకపోతే అధికారులకు సరైనటువంటి ప్లాన్ లేకనో, మీరు ఇందాక అన్నారు కదా, ఎప్పుడో నైన్టీన్ నాట్ ఎయిట్ లో హైదరాబాద్ కు వరదలు వస్తే దానికి పరిష్కారం ఏంటి అని నిజాం ప్రభు మోక్షగుండం విశ్వేశ్వరయ్య అని అడిగితే, మూసీ ప్రాజెక్టులలో మీరు సబ్ ప్రాజెక్టులు కట్టారు, హుస్సేన్ సాగర్ కట్టారు, హిమాయత్ సాగర్ కట్టారు, ఇవాళ అన్నిటి ఎండిపోయినాయి కదండి.
ఎస్ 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 అవును
జియో నెంబర్ లెవెన్ పెట్టడం వల్లనే, పర్యావరణవేత్తల ఆందోళన చేయటం వల్లనే గత ప్రభుత్వము జీవో నెంబర్ త్రిబుల్ వన్ జీవోని ఎత్తివేయాలనే ప్రయత్నం చేసింది.
అవును.
కాబట్టి ఖచ్చితంగా ప్రక్షాళన జరగాలి. But ప్రభుత్వం వేస్తున్న
Let's see let's see yeah.